నా పేరు మేరీ మాదిగా. నేను MRPS Founder, రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని, వ్యవస్థాపక అధ్యక్షురాల్ని. 94 నుంచి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను మాదిగ మహిళా సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షురాలుగా మొదటి నుంచి మొట్టమొదటి మహిళను మాదిగ దండోర ఉద్యమంలో ఆనాటి నుంచి మరి ఎన్నో బలిదానాలు జరిగినాయి. ఎంతో మంది వేల మంది జైళ్ల పాలైనాం. ఇది ఒక్కరి వల్ల వచ్చిన పోరాటం కాదు, ఇది విజయం కాదు. 30 ఏళ్ల పోరాటము. ఎంతో మంది తల్లుల గర్భశోకాలు ఇక్కడ ముడిపడి ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది గర్భశోకాలు ముడిపడ్డట్టే MRPS ఉద్యమంలో కూడా అమరులైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, జైళ్ల పాలైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, జీవితాలను కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి. చదువుకు, విద్యకు, ఉపాధికి, అవకాశాలకు అన్నిటికీ దూరమైన కుటుంబాలు ఈరోజు మా మాదిగ ఉపకులాల్లో రిజర్వేషన్లు, స్వాతంత్ర భారతదేశంలో రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ అయిన కాంచి మేము ఇంకా అంటరాని వాళ్ళుగానే ఉన్నామని చెప్పి ఈ పోరాటంలో మేము స్త్రీలం కూడా సగభాగంగా భాగమై మా అరుంధతి ఆకాశంలో, మా బతుకులు అగాధంలో అని పురుషులతో పాటు సమానంగా మేము పోరాటంలో భాగమై పేరులో సమంగా పోరులో సగంగా మేరీ మాదిగగా నేను MRPS ఉద్యమంలో మొట్టమొదటి మహిళను. నా పుట్టినరోజు సందర్భంగానే ఫిబ్రవరి 4 తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ పట్ల సానుకూలంగా అసెంబ్లీ మొత్తము తీర్మానం చేయడము ఇది హర్షించదగ్గ విషయం. ఒక మాదిగ తల్లికి, ఒక మాదిగ పోరాటానికి జరిగిన ఒక సోషల్ జస్టిస్ డేగా ఆయన ప్రకటించిండు. ఇది మాదిగల పండుగ రోజు, మనం పండుగ జరుపుకోవాల్సిన రోజుల్లో ఈ రోజు వ్యతిరేకమైన మాటలు మందకృష్ణ మాదిగ గారు మాట్లాడడము సబబు కాదు. ఈ రోజు దామన్న ఈ రోజు మాతోటి షమీ అఖ్తర్ రిపోర్ట్ మొత్తం ఆయన పేపర్ టు పేపర్ చదివి వినిపించాడు. ఎందుకు మనకు ఎట్లా రిజర్వేషన్ చేసిండ్రు, కేటగిరేషన్ ఎట్లా జరిగింది, దాని వెనుక ఆయన శ్రమ ఎట్లుంది, దాదాపు 2-3 నెలల నుంచి ఆయన మాకు ప్లాజాలో ఒక్కొక్కరితోటి మాకు వివరించి ఆయన ప్రత్యేక సిబ్బంది మాకు ఆ షమీమ్ అఖ్తర్కి రిపోర్ట్లు ఇస్తూ మేము జనాభా నిష్పత్తి ప్రకారంగా విద్య వెనుకబాటుతనము, తర్వాత వృత్తిపరంగా, తర్వాత సోషియో ఎకనామిక్ ఎట్లా ఉన్నాం, మా పేదరికం ఎట్లుంది, మేము ఇంతవరకు స్త్రీలుగా కూడా మేము ఇంతవరకు ఒక మాదిగ స్త్రీ చట్టసభల్లోకి వెళ్ళలేదు, మేము కూడా ఆడవాళ్ళుగా మేము విద్యా ఉపాధి రంగాల్లో అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం అని చెప్పి మేము కూడా మాదిగ మహిళా సమాఖ్య తరపున, తెలంగాణ మహాజన మహిళా సమాఖ్య తరపున కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. మా ఈ పోరాటంలో పోరులో సగభాగం ఉంది. నేనేమంటున్నానంటే అయ్యా, మాదిగ దండోర ఉద్యమకారులందరి విజయము, మాదిగ దండోర ఉద్యమకారులు అందరూ ఉన్నారు కాబట్టే మందకృష్ణ మాదిగ సక్సెస్ అయిండు, పద్మశ్రీ వచ్చింది. ఈ రోజు మా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆయన తలుసుకున్నాడు కాబట్టి ఆయన కూడా MRPS ఉద్యమంలో ఒక రెడ్డి కులస్తుడైన ఆయన ఒక కార్యకర్తగా నిలబడి వర్గీకరణ చేసిండు. మా దామన్న ఎంతో శ్రమ పడ్డాడు, ఆయన జోలికి వస్తే ఊరుకోమని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగా.